మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్పై ఆంధ్రప్రదేశ్ congress పార్టీ అధ్యక్షురాలు ys Sharmila ఆగ్రహం వ్యక్తం చేశారు. వైఎస్ జగన్కు ప్రజల కోసం అసెంబ్లీకి వెళ్లేందుకు మొహం చెల్లదని, కానీ నేరస్తులను దౌర్జన్యం చేసిన వాళ్ళని జైలుకు వెళ్లి పరామర్శించేందుకు సమయం ఉంటుందా అంటూ సెటైర్లు పేల్చారు. అసెంబ్లీకి వెళ్లని వారిని వెంటనే పదవులకు రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సూపర్ 6 హామీలు సూపర్ ఫ్లాప్, పథకాల అమలు ఎప్పుడు అని అడిగితే 9 నెలల్లో 90 కారణాలు చెప్పారు. ఇప్పటికైనా ఇచ్చిన హామీలపై, సూపర్ 6 పథకాలపై మీ చిత్తశుద్ధి నిరూపించుకోవాలని చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్ congress పార్టీ డిమాండ్ చేస్తోంది. ఈ నెల 28న ప్రవేశపెట్టే బడ్జెట్లో సూపర్ 6 పథకాలను అగ్రభాగం నిధులు కేటాయించండి. అన్ని పథకాలను ఈ ఏడాది నుంచే అమలు చేయండి. ఇచ్చిన మాటను వెంటనే నిలబెట్టుకోండి అన్నారు. ఇక కూటమి ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని ప్రశ్నించాల్సిన వైసీపీకి అసెంబ్లీకి వెళ్లే దమ్ము లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి నేరస్తులను, దౌర్జన్యం చేసిన వాళ్ళని జైలుకెళ్లి పరామర్శించే సమయం ఉంటుంది, కానీ ప్రజల కోసం అసెంబ్లీకి వెళ్లేందుకు మాత్రం మొహం చెల్లదు. ప్రెస్ మీట్లు పెట్టి పురాణమంతా చెప్పే తీరిక దొరుకుతుంది, కానీ అసెంబ్లీలో పాలకపక్షాన్ని నిలదీసే ధైర్యం జగన్ గారికి లేదు. ప్రజలు 11 మందిని గెలిపిస్తే శాసనసభకు రాకుండా మారం చేసే వైసీపీ అధ్యక్షుడికి, పార్టీ ఎమ్మెల్యేలకు ప్రజల మధ్య తిరిగే అర్హత లేదు. ప్రజల సమస్యల మీద మాట్లాడితే నైతికత అసలే లేదు. వైసీపీ ఎమ్మెల్యేలు ఈసారైనా అసెంబ్లీకి వెళ్లాలని డిమాండ్ చేస్తున్నాం. సభా వేదికగా కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టాలి. ఈసారి కూడా అసెంబ్లీకి వెళ్లే దమ్ము లేకుంటే వైసీపీ ఎమ్మెల్యేలు వెంటనే రాజీనామాలు చేయాలి అని డిమాండ్ చేశారు.